నమస్కారం అండి. ఇవాళ నెల్లూరు నూనె వంకాయ కూర ఎలా చేయాలో చూద్దామా? నెల్లూరు నుంచి లేలేత వంకాయలు తెచ్చుకున్నామండి. చాలా బాగున్నాయి కదా. ఒక కప్పు శనగపప్పు కొంచెం పెద్ద కప్పుతో తీసుకున్నాను. మినప్పప్పు కొంచెం చిన్న కప్పు అండి, అంటే కన్ శనగపప్పు కంటే తక్కువ అనమాట. ధనియాలు ఇంకా కొంచెం తక్కువ. ఎండుమిరపకాయలు ఒక పాతిక ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఒక స్పూన్ ఇంగువ. ఇది నూనె వంకాయ కాబట్టి ఒక బౌల్ నిండా నూనె తీసుకున్నానండి. నూనె కొంచెం బాగానే పడుతుంది. దీనిలో కావాల్సిన పోపు శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. మామూలుగా మనం వేసుకునేవి ఇవన్నీ. ఈ వంకాయలను ఏం చేయాలంటే నాలుగు పక్షాలుగా తరుక్కోవాలి. లోపల పురుగు అవి ఏమీ లేకుండా చూసుకోండి ఒక్కసారి. మనకు అంటే తెచ్చుకునేటప్పుడే బాగా చూసి తెచ్చుకుంటాం, అయినా డబల్ క్లియరెన్స్ కోసం అలా చూసుకోండి. అన్ని కాయలు నాలుగు పక్షాలుగా తరిగి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు బాణంలో కొంచెం నూనె వేసానండి. ఎందుకంటే ఈ శనగపప్పు, మినపప్పు, ఈ ధనియాలు ఇవన్నీ వేయించుకోవాలి కదా. మరి శనగపప్పు, మినపప్పు వేయించు వేపుతున్నాను. ఇవి కొంచెం పడ వేగాక అప్పుడు మనం ధనియాలు వేసుకుందాం. ధనియాలు తొందరగా వేగిపోతాయి అన్నమాట. అందుకని ఇవి కొంచెం వేగాక ఆ ధనియాలు వేస్తాను. అదిగోండి ధనియాలు కూడా వేసేస్తున్నాము. తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా వేసేసానండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇంగు కూడా వేసుకుందాం. ఒక స్పూన్ పెట్టి పెట్టుకున్నాం కదా, అది సన్న సెగలో దీన్ని బాగా వేయిస్తున్నామండి. వేగాక బాగా దగ్గర పడింది చూసారా, వే ఎరుపు రంగులోకి మారుతున్నది. ఇప్పుడు దానికి తగ్గ ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఉప్పు వేసేసుకొని పెట్టుకుంటే అప్పుడప్పుడు ఇడ్లీల్లోకి నంచుకోవచ్చు, వేరే కూర పొడిగా కూడా వాడుకోవచ్చు. ఈ పొడి అంతా మనకు పట్టదు, కొంచెం మిగులుతుంది. పెట్టి పెట్టుకుంటే కూరల్లో వేసుకోవచ్చు. ఈ పొడిని గ్రైండ్ చేశాను. కొంచెం బరగ్గానే తీసుకుందామండి, మరీ మెత్తగా బాగుండదు. ఇప్పుడు కూరకు మనం పోపు గింజలు వేసి దట్టమైన గి అడుగున్న గిన్నెలో వేసుకోండి, మాడకుండా వస్తుంది. పోపు వేసేసాము, కరివేపాకు కూడా వేసాము. ఈ లోపల అది వేగే లోపల మనం ఇక్కడ వంకాయల్లో ఈ స్టఫ్ చేద్దామండి. వీటిని మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం పెట్టుకుందాము. బాగా ఇది దగ్గర వేగుతుంది చూసారా, అమ్మ వేగిపోయింది. ఇంక మనం ఈ వంకాయలు వేసేస్తున్నాం దీనిలో. చూడండి వంకాయలన్నీ కాయ కాయ పడంగానే ఉంటే బాగుంటుంది. కాయ తిప్పుకునేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోండి, పగలకుండా. అలా ఉంటే వడ్డించేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీనిపైన నీళ్లు చల్లుతున్నాను. నీళ్లు చల్లితే ఏమవుతుందంటే కొంచెం మగ్గుతాయి కూడా, మరీ నూనె ఎక్కువ పట్టకుండా మగ్గుతుంది. పైన ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో నీళ్లు పోస్తామండి. నీళ్లు పోస్తే అది అడుగంటదు, కూర కూడా చాలా చక్కగా వస్తుందన్నమాట. చూశారు కదా, కూర పొడి మనం లోపల పెట్టాం, మరి బయట భాగానికి కావాలి కదా, అందుకని కొంచెం పొడి పైన చల్లుతున్నాను. పైన కొంచెం ఉప్పు కూడా తక్కువ పడుతుందన్నమాట. అప్పుడు మనం కొంచెం పైన ఉప్పు చల్లుకోవాలి, కొంచెం నూనె కూడా వేసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేద్దాం. ప్లేట్ పెట్టాక చూస్తున్నారు కదా, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను అనమాట. బాగా నెమ్మదిగా తిప్పుకోవాలండి దీన్ని, ఎందుకంటే వంకాయ చెదరకూడదు. అలా ఉంటేనే అందంగా ఉంటుంది కూర కూడా, రుచి కూడా చాలా బాగుంటుంది. దీన్ని నెమ్మదిగా సర్వింగ్ బౌల్లోకి తీసేద్దాం. బాగా మగ్గాయి కదా, మనకు అవి వడిలినట్టుగా అవుతాయి. అప్పుడు తీసి సర్వింగ్ బౌల్లో పెట్టేసుకొని వేడివేడి అన్నంలో తింటే బాగుంటుంది. కూరపొడి మిగిలిన దాన్ని డబ్బాలో పోసి మూత పెట్టుకోండి. ఇంకా వేరే కూరల్లో కూడా వాడుకోవచ్చు.